ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో వచ్చే సినిమాలు ఏ విధంగా ఉన్నాయంటే ముందు సినిమా రిలీజ్ కాకముందే పోస్టర్ అది రిలీజ్ చేస్తారు కదా ఫ్రెండ్స్, గ్లిమ్స్ టీజర్ అది రిలీజ్ చేసిన వెంటనే కొంతమంది ఉత్సాగని కొడుకులు ఉంటారు కదా, సినిమా రిలీజ్ కాకముందే ముందుకు ముందే ఊర్లో పెద్దమ్మలు పెద్దనాన్నలు వాళ్ళే పెద్ద భజన చెయ్యరు అంటే ఈ నా కొడుకులు అయితే ముందుకు ముందే భజన అయితే చేస్తున్నారన్నమాట. Raja Saab సినిమాకైతే నాకైతే అసలు ఏం అసలు ఏం రాజాసాబో ఏమో ఫ్రెండ్స్, నాకైతే అస్సలు అసలు ఈ సినిమా పోస్టర్ రిలీజ్ చేసినప్పటి నుంచే నాకైతే ఈ సినిమా అయితే తుస్సు అవుతుందిరా నాయన అని నాకైతే అనిపించింది. ఇక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అయితే మొత్తం ఎక్స్పెక్టేషన్స్ మొత్తం జీరో అయినాయి అన్నమాట. అండ్ ఇక మన ప్రభాస్ అన్నయ్య కెరియర్ లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అవుతుందిరా నాయన ఈ Raja Saab సినిమా అనేటువంటి ఫీలింగ్ కూడా కలిగింది. ఎందుకంటే మన ప్రభాస్ అన్నయ్యకి ఇలాంటి సినిమాలు అయితే సూట్ అవ్వవు ఫ్రెండ్స్. మాస్ సినిమాలు అదే విధంగా క్లాస్ సినిమాలు మంచిగా సెట్ అవుతాయి అవి. సో అలాంటి సినిమాలు తీయి ప్రభాస్ అన్నయ్య అంటే ఆయననేమో అది ఏది కూడా పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చినటువంటి సినిమాలు తీసుకుంటూ అయితే పోతున్నాడు ఫ్రెండ్స్. దాని ప్రకారం ఆ Raja Saab సినిమా కూడా అందుకే ఫ్లాప్ అయ్యింది. ఎందుకు అంటే లవ్ స్టోరీ సినిమాలు మన ప్రభాస్ అన్నయ్యకి అసలే సెట్ కావు. అండ్ ఇక ఇదే పెద్ద దళిద్రం రా నాయన ఈ Raja Saab సినిమా కంటే. మరి ఈ సినిమాలో ఏముందని అసలు ఈ సినిమాకి ఇంత ఆనం హైప్ తీసుకొస్తున్నాడు ఈ మూవీ డైరెక్టర్ మారుతి డైరెక్టర్ ఆయన, ఆయనకే తెలియాలి ఫ్రెండ్స్. ఆయన ఏ విధంగా అంటుండంటే క్లైమాక్స్ చాలా బాగుంటుంది, నలభై నిమిషాలు ఓ పీకి పీకి ఉంటది అన్నట్టయితే గప్పాలు మింగుతున్నాడు. అండ్ ఇక అదే విధంగా ఇంకేం చెప్తున్నాడు అంటే అసలు మీరు ఏ సినిమాలో కూడా ఇంత మంచి ట్విస్ట్ అసలు చూసే ఉండరు. అసలైన సినిమా అంటే క్లైమాక్స్ లో ఉంటుంది నలభై నిమిషాలు, అవుట్పుట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు ఏంది అసలు ప్రభాస్ అన్నయ్య మీరు చూస్తున్న దానికంటే ఎక్కువనే ఊహించుకోండి, ఎక్కువనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి. అసలైంది మన ప్రభాస్ ని సెకండ్ హాఫ్ లాస్ట్ లో అసలైన ట్విస్ట్ ఉంటుంది, మీరు అసలు ఎవ్వరు కూడా గెస్ట్ చెయ్యరు. అంత సూపర్ అంటే సూపర్ వచ్చింది. నాకే దిమ్మ తిరిగిపోయింది. సెకండ్ హాఫ్ లో ప్రభాస్ అన్నయ్య చేసినటువంటి యాక్టింగ్ కి ఆస్కార్ అవార్డు ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పి సొల్లు కథలు చెప్పి థియేటర్ కి జనాలని రప్పియాలని చెప్పి చూస్తున్నాడు ఫ్రెండ్స్ ఈ మారుతి డైరెక్టర్ అయితే. అయితే ఇదంతా గమనించినటువంటి జనాలు అందరూ ఏమంటున్నారంటే ముందైతే సినిమా రానరా నాయన, ముందే భజన వేసుకుంటూ పోతారు మీరు, ముందైతే సినిమా రిలీజ్ కానీ సినిమా రిలీజ్ అయితే బాగుందా బాలేదా అనేది చెప్పేది అది మేము, నువ్వు కాదు చెప్పేది అని చెప్పి జనాలు అయితే తిడుతున్నారు ఫ్రెండ్స్ మన మారుతి డైరెక్టర్ అయితే. సో ఓవరాల్ గా నా ఒపీనియన్ చెప్పాలంటే అసలు ఈ విధంగా మారుతి డైరెక్టర్ అయినా ఇట్లా స్టేజ్ మీదకి వచ్చి ఈ విధంగా గప్పాలు మింగడం ఏదైతే ఉందో అదైతే నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. మరి వెయిట్ చేసి చూడాలి Raja Saab సినిమా ఫ్లాప్ అవుతుందా లేకపోతే గుద్దవలుగా హిట్ అవుతుందా అనేటువంటిది అయితే వెయిటింగ్ చేసి అయితే చూడాలన్నమాట. సో ఓవరాల్ గా మీకు ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్ అసలు ఈ వీడియో, ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి అనేటువంటిది నాకు కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. మళ్ళీ ఇంకో జెన్యూన్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.